Hi friends, welcome to Telugu web plus. చాలా రోజుల వరకు saaho టీంకు కునుకు లేకుండా చేసిన హీరోయిన్ అంశం మళ్లీ మొదటికొచ్చింది. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సాహోలో వెతికి వెతికి చివరకు అనుష్కను ఫైనల్ చేశారు. అయితే ఇప్పుడు ప్రభాస్ సరసన అనుష్కను తప్పించారని తెలుస్తోంది. saaho చిత్రం నుంచి ఆమెను తొలగించడం ప్రభాస్, anushka అభిమానులనే కాక సినీ వర్గాలను కూడా షాక్ గురిచేసింది. ఆమెను తొలగించడంతో saaho చిత్రంలో హీరోయిన్ ఎంపిక మళ్లీ మొదటికొచ్చింది. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది రిలీజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో అనుష్కను తొలగించడం సెన్సేషన్గా మారింది. ఈ విషయంలో ప్రభాస్ కూడా ఏమీ చేయలేకపోయాడట. అరుంధతి, బాహుబలి లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాల్లో నటించి మెప్పించిన అనుష్కకు saaho రూపంలో చేదు అనుభవం ఎదురైనట్టు తెలుస్తోంది. బాహుబలి తర్వాత ప్రభాస్ సరసన నటించే హీరోయిన్ కోసం యూవీ క్రియేషన్ నిర్వాహకులు బాలీవుడ్ అంతా వెతికారు. కానీ చివరికి అనుష్కను సంప్రదించడంతో తన నిర్ణయాన్ని చెప్పడానికి ఆమె చాలా సమయం తీసుకుంది. చివరికి ఆమె ఓకే చెప్పడంతో saaho heroine ఎంపిక పూర్తయిందని అంతా ఊపిరి పీల్చారు. కానీ అనూహ్యంగా అనుష్కను తొలగించారనే విషయం టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశమైంది. anushka తొలగింపుపై జాతీయ స్థాయి పత్రిక ఒకటి తన కథనంలో పేర్కొంది. ఆ వెబ్సైట్ తెలిపిన ప్రకారం saaho కోసం అనుష్కకు శిక్షణ ఇవ్వడం కష్టంగా మారింది. ఆమె ఎక్కువ బరువు పెరగడం వల్ల పాత్రకు సరిపోదని అనిపించింది. anushka ప్రస్తుతం ఐదు నుంచి ఎనిమిది కిలోల బరువు ఎక్కువగా ఉంది. లావెక్కడం కారణంగానే ఆమె పాత్రను వదులుకోవాల్సి వచ్చింది అని వెల్లడించింది. bahubali two సినిమా ప్రమోషన్లో కూడా anushka బరువు పెరగడం తెలిసిందే. అప్పుడే చాలామంది ఆమె బాడీపై తగిన శ్రద్ధ తీసుకోవడం లేదా అనే ప్రశ్నలు లేవనెత్తారు. బాహుబలి తర్వాత ఆమె పెళ్లి చేసుకోబోతుందనే వార్తలు కూడా జోరందుకున్నాయి. అందుకే ఆమె శరీర బరువుపై అంతగా దృష్టి పెట్టడం లేదా అని అనుకున్నారు. కానీ తాజాగా బరువు కారణంగా saaho నుంచి అనుష్కను తప్పించిన విషయంపై యూవీ క్రియేషన్స్ అధికారికంగా ప్రకటన ఇవ్వలేదు. అయితే త్వరలోనే మరో హీరోయిన్ పేరును ప్రకటించడానికి ఏర్పాట్లు చేస్తున్నారని తెలుస్తోంది. గతంలో ప్రభాస్ పక్కన హీరోయిన్గా నటించడానికి కత్రినా కైఫ్, దిశా పటాని, సోనం కపూర్, శ్రద్ధా కపూర్, పూజా హెగ్డేను సంప్రదించినట్టు వార్తలు వచ్చాయి. కొత్త హీరోయిన్ ఎవరనే ఆసక్తి అభిమానుల్లో ఉత్కంఠ పెరుగుతోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.